ఈరోజు మన గ్రామంలో పోటీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆడపడుచులు, అలాగే గ్రామ యువకులు, గ్రామ పెద్దస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ముగ్గులేసిన కార్యక్రమంలో ఎవరో ఒకరి మెరుగు ఉన్నందువలన వారికి కొంత గ్రామ సచివాలయం తరఫున మేము నిన్న పొద్దున అనౌన్స్మెంట్ చేసిన రకంగా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు, అలాగే ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి గ్రామ పంచాయతీ తరఫున ప్రతి ఒక్కరికి సీళ్ళు ప్రదానం చేయదలుచుకున్నాం. Okay, thank you.
అంతేనా?
ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కంటిన్యూషన్గా చేద్దామనే ఆలోచన మాకుంది. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా విజయం సాధించినట్లే భావించి దీనిలో కొంచెం మెరుగ్గా ఉన్న వారికి ఆ గ్రామ పంచాయతీ తరఫున మేము బహుమతులు ప్రదానం చేస్తున్నాం. ఇందులో భాగంగా మన ఆడపడుచులు వేసినటువంటి ముగ్గులకు గాను వీరికి విజేతలుగా నిర్ణయించడం కోసం మనూరి గ్రామానికి చెందిన నాన్నరావు వాళ్ళ బిడ్డ మానస మరియు వాళ్ళ ఫ్రెండు
డిపెండ్.
వీళ్ళు కొంచెం డిఫరెంట్ వీరితో నిర్ణయించబడింది. దీనిలో వారు కూడా వాళ్ళ ఆలోచన ప్రకారంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ బహుమతులు వారి చేతి నుంచే ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు సంక్రాంతి సందర్భంగా మన గ్రామ పంచాయతీ పరిధిలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా విజేతలైన వాళ్ళని ప్రకటించడం జరుగుతుంది. ఫస్ట్ బహుమతి 4వ నెంబర్.
నాలుగో నెంబర్.
First prize.
నాలుగో నంబర్, నాలుగో నంబర్ అమ్మాయి
Sai Keerthana.
Medipalli Sai Keerthana. First prize, fourth number.
First prize గా 1000 రూపీస్ అనౌన్స్ చేయడం జరిగింది. 1000 రూపీస్ షీల్డ్ మరియు 1000.
Second number.
మళ్ళీ.
14వ నెంబర్.
14వ నంబర్.
పేర్లు ఇద్దరు.
జాన్.
ఇది కొంచెం ఇటు చూడు. పట్టుకోరి.
నెంబర్లు చూసుకోండి.
ఓకే.
అది రాదు.
Prize 516. Third prize, third number.
ఇదే. ఇక వాళ్ళు.
Third prize 316 rupees.
ఫోర్త్ అంటే అందరు
Runner up
సెకండ్.
Second one, second one.
ఆమెనే.
Second one.
అవి స్ట్రేట్
ఓదేలా చిన్న పిల్ల నూలవరా ఇద్దరు వేసిర్రు.
నిన్న అజ్మీరా, అజ్మీరా.
ఒకటే ఒకటే పట్టుకున్నారా?
ఫస్ట్ నెంబర్ ఇవ్వాలి, ఫస్ట్ ఇవ్వాలి.
ఓకేనారా?
ఓకే. Twelfth one next.
ఇక్కడ ఇక్కడే.
ఎండకైంది అందుకే వాటి నీడకైతే.
గెలిచినందుకు అరే.
హ్యాపీ సంక్రాంతి.
అరే ఫోటో తీయాలే, మీరు తీసేసి
మీరు
వీడియోది కిరణ్
మేడం ఇటువైపు.
ఇటు చూడండి మేడం.
వాళ్ళ ఫ్రెండ్ బాగా కొత్త బండి కొన్నావా?
ఏదా,
రా మరి పోదాందా చిట్యాల మకాన.
రండి, అందరు రండి.
ఓకే.
కిరణ్. మళ్ళీ.